అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. శ్రావణ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అనే పేర్లతో పిలుస్తారు. బంధం అంటే కేవలం దారమే కాదు, ప్రేమ, నమ్మకం, రక్షణకి చిహ్నం. రాఖీ పౌర్ణమి రోజున అక్కలు చెల్లెళ్ళు అన్నలకి తమ్ముళ్ళకి రాఖీలు కడతారు. Annadammulu వారిని జీవితాంతం రక్షిస్తారని ప్రతిజ్ఞ చేస్తారు. కానీ పురాణాల్లో మాత్రం దీనిపై వివిధ రకాల కథలు ఉన్నాయి. అసలు రాఖీ పౌర్ణమి అన్నా చెల్లెళ్ల పండగ ఎలా అయిందో, ఎందుకు జరుపుకోవాల్సి వచ్చిందో, దీనికి ఆ పేరు ఎలా వచ్చిందో వీడియోలో చూద్దాం. ఆ వీడియోలోకి వెళ్లే ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళదాం. రాఖీ కట్టినా కట్టించుకున్నా కూడా ఆ సంతోషిమాత అనుగ్రహం ఉంటుందని నేను కూడా ఒక వీడియో చేశాను. మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో ఉంది, తప్పకుండా చూడండి. సంతోషిమాతకు రాఖీకి ఉన్న సంబంధం ఏంటో కూడా ఆ వీడియోలో చెప్పాను. Balichakravarthi విరోచనుడి కుమారుడు మరియు ప్రహ్లాదుని మనవడు, గొప్ప రాక్షసరాజు. అతను చాలా శక్తివంతుడు మరియు దాతృత్వం కలిగినవాడు. అయితే బలి అహంకారంతో దేవతలను జయించాలని, స్వర్గాన్ని పరిపాలించాలని కోరుకున్నాడు. దీనికోసం అతను దేవతలతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. మొదటిగా దేవతల లోకానికి వెళ్ళాడు. ఇంద్రుని మీద Balichakravarthi యుద్ధానికి దిగాడు. ఇంద్రాణి అనగా ఇంద్రుని భార్య అయిన శచీదేవి భయంతో బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళింది. బ్రహ్మదేవుడు శుభదినమైన శ్రావణ పౌర్ణమి రోజున Rakshabandhan చేయమని చెప్తాడు. ఆ రక్షతో భర్తను రక్షించమని నమ్మకంగా ఇంద్రాణి కుంకుమ పసుపుతో పూజించి ఆ రక్షను Balichakravarthi చేతికి కట్టింది. ఆ రక్షాబంధనం శక్తితో ఇంద్రుడు యుద్ధం చేసి జయం సాధిస్తాడు. అప్పటి నుంచి Rakshabandhan అనే పర్వదినం సోదర సోదరీమణులు జరుపుకుంటూ ఉన్నారు. వృత్తాసురుడు యుద్ధం చేస్తున్నప్పుడు ఇంద్రుడు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు కూడా భర్తకు విజయం చేకూరాలని కోరుతూ ఇంద్రాణి ఒక పవిత్రమైన దారాన్ని మంత్రించి అతని కుడి చేతికి మణికట్టుకి కడుతుంది. దానితో ఆయన రాక్షసులను ఓడించి విజయం సాధించాడని పండగ అలాగొచ్చిందని చెప్తూ ఉంటారు. శిశుపాలుడు చేదిరాజ చక్రవర్తి ధర్మఘోషుని కుమారుడు. ఈయన తల్లి వసుదేవుని సోదరి శృతదేవి. కృష్ణ పరమాత్మ మేనత్త కొడుకు. మహాభారతంలో ద్రౌపది శ్రీకృష్ణులు అన్నా చెల్లెళ్ళ అనుబంధం చాలా గొప్పది. శిశుపాలునికి కాబోయే భార్య అయిన రుక్మిణిని ఎత్తుకుని పోయినందుకు కృష్ణునికి శత్రువయ్యాడు. శిశుపాలును కృష్ణుడు తన చక్రాయుధంతో వధించాడు. శిశుపాలుణ్ణి శిక్షించే క్రమంలో తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాల్సి వచ్చింది శ్రీకృష్ణుడికి.
కృష్ణుడు చూపుడు వేలికి గాయమవుతుంది. రక్తం ధారగా కారుతూ ఉంటుంది. అక్కడే ఉన్న సత్యభామ, రుక్మిణి మొదలైన వారు కంగారు పడి గాయానికి మందు పోయటానికి తలో దిక్కు వెళ్ళి హడావిడిగా పరుగులు పెడుతూ ఉంటారు. కానీ పక్కనే ఉన్న ద్రౌపదీదేవి తన చీర కొంగు చింపి వేలికి కట్టుకడుతుంది. దీనికి కృతజ్ఞతగా భగవానుడు ఆమెకు ఎల్లవేళలా అండగా ఉంటానని హామీ ఇచ్చాడు. అందుకే కురుసభలో ద్రౌపది వస్త్రాపహరణానికి దుశ్శాసనుడు ప్రయత్నిస్తే ఆమెను పరంధాముడు ఆదుకున్నాడు. రాక్షసరాజు Balichakravarthi భూమండలాన్ని ఆక్రమించినప్పుడు దానవుల నుంచి మానవులు రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి వామనుడి రూపంలో భూమి మీదకి వస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి ఒక బ్రాహ్మణ యువతి రూపంలో రాక్షస రాజైన Balichakravarthi దగ్గరకు వెళుతుంది. శ్రావణ పౌర్ణమి రోజునే బలిచక్రవర్తికి పవిత్ర దారాన్ని చేతికి కట్టి తానెవరో చెబుతుంది. తన భర్తని ఎలాగైనా తిరిగి వైకుంఠానికి పంపించాలని కోరుకుంటుంది ఆ తల్లి. అప్పుడు బలి ఆమె కోసం తన రాజ్యాన్ని వదిలి మానవులకు విముక్తి కలిగిస్తాడు. అలా విష్ణుమూర్తిని వైకుంఠానికి కూడా పంపిస్తాడు. గ్రీకు యువరాజు అలెగ్జాండర్ విశ్వవిజేతగా నిలవాలనే తపనతోనే జీవించేవాడు. క్రీస్తు పూర్వం 326లో భారతదేశంపై దండెత్తి వచ్చాడు. తక్షశిల రాజ్యానికి రాజు పురుషోత్తముడు. పురుషోత్తముడిపై దండెత్తాలని అలెగ్జాండర్ను అంబి ఆహ్వానిస్తాడు. ఆ క్రమంలో బ్యాక్ట్రియన్ యువరాణి రొక్సానాను వివాహం చేసుకుంటాడు. ఆ వివాహ బంధం ద్వారా మధ్య ఆసియా, ముఖ్యంగా జీలం, చినాబ్ నదుల మధ్య ఉన్న రాజ్యాలను జయించాలని భావించాడు అలెగ్జాండర్. ఆ రాజులపై యుద్ధం ప్రకటిస్తాడు. పురుషోత్తముడు సేనలతో యుద్ధానికి సిద్ధమవుతాడు. పురుషోత్తముడు పరాక్రమాల గురించి తెలుసుకున్న అలెగ్జాండర్ భార్య రుక్సానా ఆయనను తన అన్నలా భావించి రాఖీ కడుతుంది. యుద్ధంలో తన భర్త అలెగ్జాండర్ ఓడిపోతే చంపవద్దని, వదిలేయమని, ప్రాణభిక్ష పెట్టమని వేడుకుంటుంది. దీంతో అలెగ్జాండర్ను చంపే అవకాశం చిక్కినా తన చేతికున్న రాఖీ చూసి పురుషోత్తముడు విరమించుకున్నాడు. అందరికీ Rakshabandhan శుభాకాంక్షలు. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.